గ్యాంగ్ అంతా కూడా ప్లాన్డ్ గా స్టువర్టుపురం నుంచి వచ్చి ఈ వృద్ధులు బాగా ఉన్నవాళ్ళు హ్యాపీగా ఉన్నారన్నది గమనించి ఎలా ఈ డబ్బు కొట్టేయాలా, ఎలా దోచుకోవాలి అన్నది ప్లాన్ చేసుకొని అంతా అబ్జర్వ్ చేసుకోవడం, రెక్కీ చేసుకోవడం ఈ ముఠా చేసింది. లక్కవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఈ మధ్య జరిగిన ఒక డెకాయిటీని సక్సెస్ఫుల్ గా చాలా తక్కువ రోజుల వ్యవధిలో జంగారెడ్డిగూడెం డిఎస్పీ గారు, సిఐ గారు అందరూ కలిసి ఒక చక్కగా టీమ్ గా పనిచేసి డిటెక్ట్ చేయడం జరిగింది. 246 గ్రాముల బంగారు కూడా వాళ్ళకి రికవర్ చేయడం జరిగింది. A1 అంగడి విల్సన్, ఇతని మీద కూడా ఒక 6 కేసులు ఉన్నాయి. 4 దేవర శ్రీరామమూర్తి, వీడు మరీ విచిత్రము. 8 సంవత్సరాల వయసు వేసుకొని పాత పరిచయాలు ఈ స్టువర్టుపురం దొంగలు పెట్టుకొని 78 సంవత్సరాల వయసు వచ్చినా కూడా ఇంకా ఈజీ మనీ కోసం దొంగల్ని ఐడెంటిఫై చేసుకొని వేరే దొంగల చేత దొంగతనాలు చేపించడం, నలుగురిని కూడా ఈ రోజు అరెస్ట్ చూపించడం జరుగుతుంది. ఒక ముద్దాయి పరారీలో ఉన్నాడు, అతన్ని కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుంది.